తొందరగా వెళ్ళి నేనైతే చిప్స్ తీసుకొని వస్తాను. అరే ఏమైనా కలుతుందా? ఈ ఎండ మామూలుగా కొట్టట్లేదు. అయినా నేను వెళ్ళుడెందుకు? రే బిట్టు, బిట్టు కానీ పంపిస్తే ఓ రెండు ఇచ్చేయచ్చు.
మామ
ఇగోరా బిట్టు, చిప్స్ తీసుకురారా, సరేనా?
తీసుకో.
నీకు రెండే ఇస్తాను, వెళ్ళి రెండే.
రెండు ఎందుకు? సరే.
సరే పో. ఏంట్రా రే, ఏమైంది? ఎండ తాకిందా? రే ఏంట్రా తెల్లగా ఉండటని నల్లగా అయిపోయావు? చిప్స్ తిన్నావు కదా నువ్వు, ఇప్పుడు ఎండ తాకింది, తినకూడదు. తెల్లగున్నోడు నల్లగైందంటే నల్లగున్నోడు తెల్లగైతాడన్నమాట ఈ ఎండలో. అంటే రే రాజు, రే రారా.
ఏందన్నా ఏంది వీడేంది నల్లగయ్యాడు?
వాడు ఎండకెళ్ళి నల్లగయ్యాడురా, నువ్వు నల్లగున్నావు, ఎండకెళ్తే తెల్లగైతావురా. ఇప్పటికే నీకు నలుగురు లవర్లు ఉన్నారు. అదే ఎండకెళ్ళి తెల్లగయ్యావనుకో రేపు వంద మంది. ఇగో వెళ్ళరా, వెళ్ళి డైరీ మిల్క్ తీసుకురా వాళ్ళ కోసం, నాలుగు డైరీ మిల్క్లు వెళ్ళు.
అన్నా అన్నా
వాయిస్ వస్తుంది ఏదైనా, ఈ రాజుగాని వాయిస్ లెక్కుంది.
అన్నా అన్నా
ఎక్కడా? ఇక్కడ ఏదో ఊగుతుంది, ఏంటిది?
అన్నా
ఇది వన్ షర్టే కదా.
వన్ సెట్టే.
అన్నా నేనన్నా రాజుని.
నువ్వా? రేయ్ తెల్లగైతావు అనుకుంటే కనిపించకుండా పోయావేంట్రా? ట్యాగ్ that నల్ల లవర్ బాయ్.
నీకెన్ని కావాలరా?
రెండ్రా.
నీకెన్ని కావాలరా?
ఒకటి చాలరా, తొందర తీసుకురా.
ఓకే.
ఏంద్రా వీని కాడ గుద్దాల పైసలు నట్టున్నాయి కదా.
ఏ వాని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్,
వాడు ఆరు నెలలు మామూలుగా కష్టపడ్డు, మూడు నెలలు క్యాటరింగ్లు, వంటలు, ఇంకో మూడు నెలలు ఆటో, జొమాటో, చాలా అంటే చాలా కష్టపడతారా వాడైతే.
ఉమ్. ఎందుకురా ఇల్లు ఏమన్నా కడతాండా?
ఇల్లు కాదురా, పన్ను కడతాండు.
పన్నా?
అంటే వానికి తర్రి పనులురా.
ఆ,
వాడు ఈ ఆరు నెలలు మూడు లక్షలు చెప్తారా.
ఉమ్, ఉమ్.
ఆ మూడు లక్షలతోటి ఐపీఎల్లో, ఏంటి ఐపీఎల్లో దాన్ని డబల్ చేసి పన్ను వేయించుకుందాం అని ఎప్పటి నుంచో ట్రై చేస్తాడు.
అయిపోయి. అరే ఇన్ని డబ్బులా? పన్ను ఎంతరా?
పన్ను ఒక ఇరవై వేలు రా.
మరి వేయించుకోవచ్చు కదరా.
వాని ఆశయం, వాని డ్రీమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఒక్కటే, ఐపీఎల్లో గెలిచి పన్ను వేయించుకోవాలని. అప్పటి వరకు వాని పోరాటం, వాని కష్టం ఆగదురా, ఆగదు.
ఆ బెట్టింగ్ పెట్టే బదులు పన్ను వేయించుకోవచ్చు కదరా ఏదవా. ఛే.
వెళ్ళరా దిగారు దిగి.
ఏయ్
మా నువ్వు తాగేరా, ఇది కూడా నువ్వు తాగే.
ఓకేరా ఓకే ఓకేరా.
మొన్న కూడా ఒకడు ఇలానే అన్నాడు, ఇప్పుడు వీడు ఎవర్రా అందరికి నేను బెట్టింగ్ పెడతానని చెప్పేది?
ఏమోరా ఎవరు చెప్తాడో నాకు కూడా తెలియదు.
నువ్వేరా నా అసలైన ఫ్రెండ్వి, ఇంతవరకు నన్ను ఒక మాట కూడా అనలేదు. అరే తాగేరా, నాది కూడా తాగేరా నువ్వు, మొత్తం మొత్తం తాగేరా నువ్వే.
ఓకేరా. అందుకేరా ఈ బెట్టింగ్ వాళ్ళకి సలహా ఇవ్వకూడదు. నన్ను కూడా ఇలాగే వెళ్ళగొట్టాడు వీడు ఒకరోజు.
ఏనా ఏం చేస్తున్నావు అన్నా?
సినిమాకి స్టోరీ రాస్తున్నారా?
సినిమానా? సినిమా టైటిల్ ఏందన్నా?
అవ్వ తాత ఓ పచ్చడి.
అవ్వ తాత పచ్చడే టైటిల్ ఎలాగుందంటే సినిమా స్టోరీకి అడిగినాను అనుకో నాకు సావే ఇంకా. అన్న నేను పోయొస్తానా?
మను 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 ఆగు మను, స్టోరీ ఇందిరా మను, నా మాట మను.
నా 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 నేను లేనన్నా, నీ స్టోరీకి నాకు నాకు సావేనాగా. నేను మా అమ్మకి నేను ఒక్కనైనా మంచి కూడా, ఇంకా నన్ను వదిలేనన్నా నేను ప్లీజ్ అన్నా.
లేదు
నా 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 లేదన్నా నేను పోయేస్తా పోనా.
ఒక్క లైన్ ఒక్క లైన్ ఒక్క లైన్. లే
నా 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 నన్ను విడిచిపెట్టన్నా, మా అమ్మ నేను ఒక్కనైనా మంచి కొడుకు అన్నా, ఏందన్నా ఇట్లా చేస్తావన్నా నువ్వు అన్నా?
నేను స్టోరీ చెప్పేటప్పుడు నీ చెవులు మాత్రమే వినాలి. కాదు ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను అరుస్తానంటే మాత్రం డోన్ చెరువులో పారేది నీరు కాదు, నీ రక్తం.
ఇంకా నాకు సావే.
అవ్వ పచ్చళ్ళు చెత్తంటే తాత పచ్చళ్ళు రేటు ఎరిగిపోయినాయని చెప్పేసి షాప్ మూసేసినాడు. అంతే కదా.
రక్తం.
రేయ్ అన్నం వేసుకురాలారా
నేను ఈరోజు ఫాస్టింగ్ అమ్మా.
నీకు రా.
నేను కూడా ఈరోజు ఫాస్టింగ్ అమ్మా.
నువ్వు ఫాస్టింగా?
ఆ, నేను ఫాస్టింగ్.
రే ఫాస్టింగ్ అంటే ఏమనుకున్నావురా, చిన్న పిల్లలు ఉండరు, నువ్వు ఆకలికి తట్టుకోలేవురా.
ఫాస్టింగ్ మరి నేను ఉంటా ఉంటా, నేను ఆకలికి తట్టుకుంటా.
అవునా, నీ ఫ్యూచర్ నాకు కనబడుతుందమ్మా.
ఆ, సరే ఆ, ఓకే.
అమ్మా వీడికి ఈరోజు అన్నం పెట్టకు.
ఆ, పెట్టకమ్మా పెట్టక.
సరే చూసుకుందాం.
సరే చూసుకుంటా.
ఫాస్టింగ్ ఫా స్టింగ్.
ఫాస్టింగ్ ఫాస్టింగ్ సరే.
సరే చూద్దాం.
ఏంటిదిరా?
ఏం లేదు ఏం లేదు.
అవును బిట్టుగాడు ఎటు పోయిండు? ఈరోజు ఫాస్టింగ్ ఉంటా అన్నాడు, ఇంట్లో ఎక్కడ కనిపించట్లేదేంటి? ఇదేంటి ఏదో పంది నమిలిన సౌండ్ వస్తుంది ఇక్కడ కింద నుంచేలే. రేయ్ నీకు చెప్పానా?
ఆగలేదు నీ అమ్మ.
వంద వంద దొరికింది.
నీకు నాకు యాభై యాభై.
నీకెందుకు, నాకు దొరికింది.
మన ఇద్దరం ఉన్నాం, యాభై యాభై.
సరే సరే
సరే పద. ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్.
సగం సగం.
లేదు లేదు, నీకు వంద దొరికిందిగా, నువ్వు వంద తీసుకో. హెచ్ఎల్ పొరప ఐదు వందలు దొరికింది. రే మామా, ఈ రోజు మనకు పార్టీ రే, ఫైవ్ హండ్రెడ్ దొరికింది నాకు. అయ్యో ఎంజాయ్ చేద్దాం. డింగ్ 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 పొరప పిల్ల బచ్చా, ఐదు వందలు దొరికింది.
నా డబ్బులు నా డబ్బులు ఎక్కడ పడిపోయా తెలియట్లేదే.
ఐదు వందలు.
ఇదిగో అన్న నీ వంద రూపాయలు, ఇంకో ఐదు వందలు మా మామ దగ్గర ఉన్నది తీసుకోపో.
ఐదు వందలు ఇదిగోరా చిన్న నీ వంద రూపాయలు గిఫ్ట్.
వంద రూపాయలు
రే నాకు యాభై రా.
నేను ఇయ్యా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
Pinky pinky ponky, mother had a donkey.
ఇదేంట్రా ఇది?
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఇదేంటి
ఈరోజు బయట పని పడింది. అరే రే, అసలే ఈరోజు హోలీ, మన దరిద్రులు ఎవరు బయట లేరు కదా, అసలే చిల్లరగాళ్ళు. ఓ అమ్మా చూడే, బయట ఎవరైనా ఉన్నారు, తొందరగా చూడు, నేను బయటికి వెళ్ళేది ఉన్నది.
రేయ్ నువ్వే వెళ్ళి చూసుకోరా, నాకేంటి?
ఏంటిది? వీళ్ళు ఎక్కడున్నారో ఏమో తెలియదు. సర్లే, వాళ్ళకి కనిపించకుండా తొందరగా వెళ్ళిపోతాను నేనైతే. తొందరగా వెళ్తా. వాడు ఇంట్లోనే ఉన్నట్టున్నాడు.
పద పద, కలర్ పూసేస్తా, గుడ్డుకొచ్చేస్తా, హోలీ పూసేస్తా, ఓ పిచ్చి పిచ్చి చేసేస్తా, మొత్తం రంగులన్నీ పూసేస్తా వాడి మీద.
ఆంటీ ఆంటీ, రాజుగారిని రమ్మను.
ఇంతకు ముందే బయటికి వెళ్ళాడు రా.
ఏంటి బయటికి వెళ్ళిపోయాడా? చెప్పులేమో ఇక్కడే ఉన్నాయి.
అవునమా, చెప్పులు ఇక్కడే ఉన్నాయి.
వాడి బండి కూడా ఇక్కడే ఉంది. వాడి బండి గిట్లా ఇక్కడే ఉంది అంటే కదా మరి.
ఏమోరా.
రే ఏం చూస్తున్నావు? రే ఆంటీ చెప్పింది కదా, పద పద వెళ్దాం. ఓకే ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు. రే
వెళ్ళిపోయామనుకున్నావా?
రే వైట్ షర్ట్ రా, వద్దురా వద్దురా.
అబ్బాయిలు మ్యాగీ రెండు రెండు టూ మినిట్స్లో అయిపోతుంది.